అంటే గురుగారు, ఇప్పుడు దత్తుడిని పోల్చినప్పుడు అవధూత స్థితిలో రకరకాలుగా విన్యాసాలు చేస్తూ ఉంటాడు. ఆయన ప్రకటితం అయ్యేటప్పుడు ఒక పక్కన చిక్కడు మనకి, ఆయన పట్టుకోవడం చాలా కష్టం, వివిధ విన్యాసాలు చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా బాలోన్మత్త పిశాచిలాగా వస్తూ ఉంటుంటాడు అంటారు కదా, అంటే ఏంటి గురుగారు అది?
ఈ దత్తస్వామి నిజంగా చిక్కడు దొరకడు, అది అందులో సందేహం లేదు. చిక్కుతే వదలడు, అది కూడా చెప్తున్నా. ఒక్కసారి దత్తుడిని పట్టుకుంటే నువ్వు వదిలేసిన ఆయన వదలడు. దత్తంటే గురుస్వరూపం. గురువు శిష్యుడిని ఎప్పుడు వదలడు. తప్పు చేసి తప్పుదారి పెడితే తిరిగి మళ్ళీ మార్గంలో పెడతాడు, కానీ పోతే పోయాడు పొమ్మని వదిలేడు. ఆయన గురుస్వరూపం కాబట్టి వదలడు. అయితే బాలోన్మత్త పిశాచ వేషాయ అని సాధారణంగా ఇది ఈ మాట మనకి మాలామంత్రంలో వినపడుతుంది. బాలోన్మత్త పిశాచ వేషాయ మాలామంత్రంలో వస్తుంది. స్మరణమాత సంతుష్ట ఇవన్నీ మాలామంత్రంలో ఒకటి భాగాలు ఇవన్నీ కూడా. అంటే బాలుడుగా, ఉన్మత్తుడుగా, పిశాచముగా కనబడతాడు అని. బాలుడు అంటే పసిబాలుడు, ఉన్మత్తుడు అంటే పిచ్చివాడు. మనం చూస్తాం అవతల చాలా పిచ్చోళ్ళలాగే ఉంటారు చూడండి. ఏమి అంటే వాడి దేహ సంస్కారం, శరీర సంస్కారం ఏమి ఉండవు. అందువల్ల ఏంటంటే ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుపోయి ఏందా జళ్ళ కట్టేసి సంస్కారం లేని జుట్టు, ఒంటి మీద గుడ్డలు ఉండవు, పీలికలు గోచి గుట్టలు, దిగంబరంగా ఉంటారు, ఎక్కడెక్కడ వెళుతూ ఉంటారు. వాళ్ళకి మట్టికి రాయికి రప్పకి దేనికి తేడా తెలియదు. పిచ్చివాళ్ళు ఉంటే ఎవరిని వస్తే రాళ్ళేసి కొడుతూ ఉంటారు, దగ్గర రానివ్వరు. వాళ్ళకి తెలుసు ఎవరిని రానివ్వరు, నాకు తెలుసు. ఉన్మత్త అంటే అది, అంటే పిచ్చివాడు కాబట్టి. పిశాచ రూపం అంటే అతి భయంకరమైన రూపం, అంటే కాపాలికలు అటువంటి అతి భయంకర రూపంలో కనపడటం. ఇది తేడా. ఈ బాల మీకు ఒక ఉదాహరణ చెప్తాను మీకు. నేను గాణగాపురంలో 1990లో గాణగాపురం వెళ్ళినప్పుడు అప్పుడు ఏం పెద్ద జనం రష్యం ఉండదు. నా అదృష్టం ఏంటంటే ఆ దివ్య పాదుకల దగ్గర రాత్రి పడుకున్నాను. అది నా అదృష్టం. అప్పుడు ఇవేం లేవు, పెద్ద ఒక జాలి కట్టేసి ఉండేది మధ్యలో బాదు, అక్కడ పడుకున్నాను.
ఆ రోజు పలకేసా జరుగుతుంది. నేనేంటంటే గానక గురుచరిత్ర చదువుతున్నాను. పొద్దున్న సాయంకాలం, మధ్యాహ్నం గురుచరిత్ర, మధ్యాహ్నం భిక్ష అయిపోయింది కూర్చొని స్నానం చేసి కూర్చొని జపం చేసుకో. ఇది మాలా మంత్రం, ఇంకా నాకు మంత్రోపదేశం లేదు, నాకు ఏం తెలియదు. ఇది అయిన తర్వాత నాకు ఎందుకో మాలా మంత్రం చదువుతుంటే బాలోన్మత్త పిశాచ అది నా మనసు పట్టుకున్నాను. నేను మనసులో అనుకున్నాను, అంటే ఇప్పుడు పెట్టేటప్పుడు చిన్న దత్తు పటం పెట్టుకొని దీపం వెలిగించి ఒక అరటిపండు నైవేద్యం పెట్టి ఆరతి పెట్టి దండం పెట్టుకొని కూర్చొని మంత్రం మొదలు పెట్టేస్తాం. 400 సార్లు చేయాలి. 100 సార్లు చేయాలంటే గంట, అప్పట్లో గంట గంట పైన పట్టింది. 4 గంటలు 6 గంటల ఇంచులు కూర్చోవాలి. ఎందుకో మనసులో ఒక చిలిపి కోరిక వచ్చింది. నిజంగా ఇక్కడ బాలోన్మత్త పిశాచాన్ని అంటారు కదా, నిజంగా ఈ మాట నిజమైతే ఒక పసిబాలుడు ఎవరన్నా వచ్చి ఈ నైవేద్యం తీసుకెళ్తే నేను నమ్ముతాను అనుకో. నేను చేసుకున్నా. ఇంత పిల్లడు వచ్చాడు అంటే టక్కని పట్టుకుని పట్టి పారి బాలరూపం వచ్చింది కదా, ఇంకా పిశాచ రూపం నేను కోరుకోవాలి, బాగా భయం వేసేది. అది కొడతలేమో ఉన్నత రూపంలో వచ్చి. సాధారణంగా ఏంటంటే మనం చూసే కథల్లో కార్తవీర్యార్జునుడికి కానీ దేవేంద్రుడికి కానీ అందరికీ కూడా ఏమనుంటుందంటే భయంకరమైనటువంటి రూపంతో ఉండి కళ్ళు తాగుతూ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఉన్నవాళ్ళు అంత అలా గణాలు అలాగే ఉంటాయి. వాళ్ళందరూ కూడా భయంకర రూపంలో ఉండి కళ్ళు కాస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, మాంసం వండుతూ ఉంటారు, అది తీస్తుంటా ఎముకలు ఇస్తూ ఉంటారు, కొరుకు తింటూ ఉంటాడు. ఆయన ఎడమ తొడ మీద ఒక స్త్రీ అస్తవ్యస్తమైన బట్టలతో ఉంటే అక్కడే సరసాలు ఆడుతూ ఉంటాడు. ఇలా కనబడి మనకి అది ఉన్మత్త రూపం. అంతకంటే అతి తీవ్ర స్థాయిలో విష్ణుదత్తుని కనబడతాడు. ఏమిటి, శ్మశానంలో ఉన్నటువంటి కాలుతున్న శవాల నుంచి ముక్కలు తీసి అక్కడ ఉన్నటువంటి కుక్కలు వేస్తూ ఉంటాడు. అది పిశాచ రూపం. అలాగే ఆ గాడి చచ్చిన గాడిద ఉంటే దాన్ని చీల్చి అందులో ఆ ముక్కలు తీసి అక్కడ ఉన్నటువంటి గాడి వేస్తూ ఉంటాడు. ఇది పిశాచ రూపం. కాబట్టి ఆయన బాలుడిగా కనబడతాడు, ఉన్మత్తుగా కనబడతాడు, పిశాచంగానే కనబడతాడు. ఇది భౌతికంగా మనం చూసే అర్థం. కానీ దీనికి విశేషత ఏమిటంటే మహానుభావుడు హరిప్రసాద్ విశ్వం గారు రాశారు దానికి విశేషత. ఆలోచిస్తే నిజమే, వాస్తవం అది. బాల బాల అంటే ఏంటి? బాలుడు. మనకి రెండు ఉన్నాయి, ఒకటి మాయ, ఒకటి నిజం. ఇది నిజం, ఇది అబద్ధం. ఏది నిజం, ఏది అబద్ధం? నేను అబద్ధం, ఈ విశ్వం అబద్ధం, ఈ జీవం అబద్ధం, ఈ లోకం అబద్ధం. మరి ఏది నిజం? బ్రహ్మ. బ్రహ్మ సత్యం జగన్మిథ్య.
సత్యం ఏమిటంటే పరమాత్మ సత్యం, మిగిలినంతా కూడా అబద్ధం. ఇవాళ రేపు పోయేది కదా. అంటే ఒక స్థాయికి వస్తే మనకి ఇది నిజం, ఇది అబద్ధం తెలుస్తుంది. కానీ బాలుడికి ఏం తెలుస్తుంది? ఎప్పుడైతే నిజమో అబద్ధం మనం తెలుసుకున్నామో అప్పుడు దేన్ని ఏదైతే నిజమో దాన్ని సాధించే సంకల్పం కానీ, ఏదైతే అబద్ధమో అందులోంచి బయటపడే సంకల్పంగా ఉంటాయి గ్యారంటీగా. అంటే సంకల్ప స్థితి ఉంటుంది. బాలుడికి అప్పుడే పుట్టినవాడు, 10 నెలల వాడు, 5 ఏళ్ల వాడు కూడా మాయకి అంటే నిజానికి అబద్ధానికి తేడా తెలియదు. ఏవాడికి సంకల్పం ఆడుకుంటూ ఆకలి వేస్తుంది, వాడి ఆకలి చెప్పలేదు, తెలియదు వాడికి. ఆడుకుంటూ ఉంటాడు. మన టైం అయితే మరి ఆకలి వేస్తుంది కదమ్మా నీకు, మమ్మ తింటావా అంటే ఓ పెట్టు తింటాడు. మా మనవరాలు ఉంది, 3 ఏళ్ళది, దాని పేరు అనగా, ఆడుతూ ఉంటుంది. ఆ టైం అయిపోయి ఆడేస్తూ ఉంటుంది. అప్పుడు పిలిచి, ఎరా తల్లి ఆకలేస్తుంది కదమ్మా నీకు, మమ్మ తింటావా, టైం అయిపోయిందంటే పెడతావా అయితే తినేస్తాడు. అంటే దాన్ని అడగాలని తెలియదు, అంటే సంకల్పం లేదు. కొన్ని అంత వాస్తవాలు అనుకుంటుంది, అందులో ఇది నిజం ఇది కదా తెలియదు కదా, ఏముందో దానికేం తెలుసు తెలియదు. పసి మనస్తత్వం అట్లా ఉంటుంది. ఎక్కడైతే మాయా బ్రహ్మము రెండూ తెలియకుండా ఉన్నప్పుడు సంకల్పరహిత స్థితి వచ్చేస్తుంది. ఆ స్థితి ఎవరికి వస్తుంది? పసిపిల్లలకు వస్తుంది. సాధన పరంగా తురీయమైన స్థాయికి వెళ్ళిపోయి ఈ రెండింటి కూడా పక్కన పెట్టేసి సంకల్పరహిత స్థితికి వెళ్ళిపోయిన వాడికి తెలుస్తుంది. అది బాలతత్వం. అంటే సాధనలో అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళిపోయి అతనికి ఏం అక్కర్లే, అసలు నేనే లేను, నేనే ఏమీ కాను, నేనే లేదు, నేనే మాయ ఏంటి, విద్య ఏంటి, లోకం ఏంటి, ఏమీ లేదు కదా. నేనుంటే లోకం ఉంది, నేనుంటే నేను కాదు ఏదో ఉంది, నేనే లేను, ఇంకేముంది? ఆ స్థితిలో ఏమీ లేని వాడికి ఏమీ అక్కర్లేదు, కానీ సంకల్పం ఉండదు. అటువంటి స్థితికి చేరినటువంటి స్వరూపాన్ని బాల అంటాం. అంటే సాధకుడిని ఆ స్థాయికి తీసుకెళ్లేటువంటి ఆ రూపం, ఆ శక్తి ఉన్నటువంటి ఆ రూపాన్ని బాల అంటాం. ఉన్మత్త, ఉన్మత్త అంటే పిచ్చోడు. ఇంకో మాట ఏంటి, అవధూతలు పిచ్చోళ్ళంతా అవధూతలు కాదు. ఇప్పుడు మన దాకా మీకు చెప్పాను, ప్రతి వాడికి కూడా ఏదో ఒక రంగు ఒక పూసేసి వీడు అవధూత అని చెప్పి బోర్డు కట్టేసి పెట్టేది. ఉన్మత్త అంటే అర్థం ఏంటంటే ఉమ్ అనేటువంటి అక్షరానికి మంత్రశాస్త్రం ప్రకారము అనంతతత్వము ఉంది. అనంతం, ఉమ్ అనేది అనంతం, అంతము లేనిది.
ఈ తా అనేటువంటి అమృతం, అమృతం, అమృతత్వం చెప్పేది అమృతం అంటే అనంతమైనటువంటి అమృతతత్వాన్ని అనుభవించేటి వాడు ఉన్మత్తుడు. ఎట్లా వస్తుంది అమృతత్వం? అమృతం ఎక్కడుంది? అమృతం ఎక్కడుంది? సహస్రారంలో ఉంది. అది అందుకోవాలంటే ఏం చేయాలి? ఇలా పింగళ సుషుమ్న మూడు ఉంటాయి కదా, దాన్ని ఉదాన వాయువు ద్వారా ప్రేరేపింపజేసి సాధన చేసుకుంటూ వెళ్ళి ఆజ్ఞాచక్రానికి చేరిపోతే వాడి దృష్టి అంతా కూడా
పైకి
సహస్రారం మీదే ఉంటుంది. అక్కడ పరతత్వం dattudu కూర్చుంటాడు. ఇందాక చెప్పాను బిందు రూపంలో వచ్చిన నేను చెప్పి అమ్మవారి తేడా ఏమిటంటే ఇద్దరు కూడా ఒకటే. సహస్రారంలో స్త్రీ శక్తి అమ్మవారు ఉంటుంది, పురుష శక్తి dattatreya ఉంటాడు. dattatreya స్థానం కూడా అదే సహస్రారం. ఆయన అంత దాకా తీసుకొచ్చిన సాధకుడికి అమృతాన్ని అందిస్తాడు. అందుకే సాధకులు ఆజ్ఞాచక్రం అయిన తర్వాత సహస్రం అమృతం తీసుకున్నట్లయితే వాళ్ళ సమాధి స్థితికి వాళ్ళకి అక్కడ నిర్వికల్ప స్థితి వచ్చేస్తుంది. వాళ్ళకి లోకంతో సంబంధం లేదు. వాళ్ళు ఎప్పుడు కూడా అదే చూస్తారు కానీ కింద చూడరు వాళ్ళు. ఎందుకంటే ఆ స్థానం ఆజ్ఞాచక్ర స్థానం. అందులో అంటే పరమతత్వం చూసుకుంటూ ఉంటారు వాళ్ళు. అందుకే వాళ్ళు ఏమో మాట పలకే ఉండదు వాళ్ళకి. ఆ స్థానానికి వెళ్ళేటువంటి స్థితి ఉన్మత్త స్థితి అంటారు. అది ఉన్మత్త అర్థం. అతను పిచ్చోడు కాదు.
నిద్రాహారాలతో పని లేదు వాళ్ళకి.
ఆ స్థాయికి వెళ్ళేవాడు పిచ్చోడు కాదు, సమాధి స్థితిలో వెళ్ళేవాడు. పరతత్వం నుంచి వచ్చే అమృతాన్ని స్వీకరిస్తాడు. అసలు ఆ అమృతంతో ఇదెందుకు, ఈ లోకం ఎందుకు వాళ్ళకి అవసరం లేదు. అది ఉన్మత్త స్థితి. ఇంకా పిశాచము, పిశాచం అంటే దెయ్యం. పిశాచం అంటే ఎక్కడ ఉంటుంది? ఇది శ్మశానంలో ఉంటుంది. ఏకస్తప అంటారు. పిశాచాలు మనుషులు ఉండాలని కోరుకో, ఏకాంతాన్ని కోరుకుంటాయి. అందుకే శ్మశానంలో ఉంటాయి. అది ఏకాంతం. పిశాచ రూపం అంటే ఏమిటి అర్థం ఏంటి? ఏకస్తప. పిశాచం ఎప్పుడు నామము రూపము మనసులో లయమైపోతే ఉండేది ఏకాంతం. అంటే నామము రూపం అంటే నా పేరు నా ఊరు అని నేను మర్చిపోయా, నా రూపం ఉండదు, అన్నీ కూడా మనసులో లీనమైపోయాయి. అయిపోయిన తర్వాత ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోతాయి? మళ్ళీ ఆజ్ఞాచక్రానికి వెళ్ళిపోతాయి, ద్విదళ పద్మంలోకి. ఎలా వెళ్తే మనకి 6 చక్రాలు ఉన్నాయి సహస్రారం కాక. మూలాధారము, స్వాధిష్టానము, అనాహతము, మణిపూరకము,
మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ.
అలా ఉన్నాయి కదా వరుసగా. ఆ ఒక్కొక్క చక్రం దాటి తర్వాత ఆజ్ఞాచక్రం, ఈ భూమి మధ్యలో ఉండే ఆజ్ఞాచక్రం ద్విదళ పద్మం. అది ఉదాన వాయువు ద్వారా వెళ్తాయి. ఉదాన వాయువే వీటన్నిటి చక్ర భేదనం చేసేది. ఈ కుల చక్రాలన్నింటినీ కూడా ఛేదించుకుంటూ వెళ్ళి ఇందులో ఉండేటువంటి ఇదంతా నిర్వీర్యమైపోతే ఇంక చక్రాలు లేవు. ఎప్పుడైతే నిర్వీర్యమైపోయి వెళ్ళి ఆజ్ఞాచక్రాలకు చేరాయో అక్కడ మనస్సు ఉండదు.
రూపం ఉండదు, నామం ఉండదు, సంకల్పం ఉండదు. సంకల్పం లేని చోట ఏదైనా ఉందంటే ప్రపంచం ఒక శ్మశానానికి ఎక్కడ ఉండదు. ఎవడు కూడా ఎవడు శ్మశానానికి ఎవడు చచ్చిపోతే వెళ్ళి అక్కడ పెళ్లి మాట్లాడతాడు ఎవరితోటన్నా. అక్కడ ఒక అమ్మాయి ఉంది, ఇంకొక అబ్బాయి వాడు వచ్చి ఇద్దరు బాగా వచ్చారు, దగ్గర వాళ్ళే కలుసుకున్నారు చాలా కాలానికి.
వెళ్ళండి.
అక్కడ పెళ్లి మాట సంకల్పం చేసుకుంటాడా? ఉండదు కదా. అంటే సంకల్పరహితమైనట్టు స్థానం దేవుడు శ్మశానానికి ఎక్కడ లేదు.
అదే.
అక్కడ కూర్చున్నప్పుడు కూడా అచ్చేస్తా ఇచ్చేస్తున్నప్పుడు సంకల్పం చేయడు. అంటే ఈ ఎప్పుడైతే ఈ చక్రభేదనం జరిగిపోయి ఈ స్థితి ఇక్కడ వరకు అజ్ఞాచక్రాన్ని చేరిపోతే, రెండు ద్విదళ పద్మంలో వెళ్ళిపోతే అక్కడ నామం లేదు, రూపము లేదు, మనస్సు లేదు, సంకల్పం. సంకల్ప స్థితి అంటే అది శ్మశాన స్థితి. అక్కడ చేరిన వాళ్ళు ఎక్కడికి వెళ్తాడు? ఇంకా తురీయాతీత స్థితి. ఇంకా తదుపరి సహస్రం పరబ్రహ్మతత్వం దర్శనమే కదా. దాన్ని పిశాచవత్ అని. దాని బాలోన్మత్త పిశాచ అంటే అర్థం అది బాలుడు, మాయా బ్రహ్మలకు అతీతమైనటువంటి నిస్సంకల్పుడు, ఉన్మత్తుడు, ఆ సాధన ద్వారా అమృతతత్వాన్ని అందుకున్నవాడు. పిశాచము ఈ చక్రభేదనం చేసేసుకొని చిట్ట చివరి స్థాయి అంటే అజ్ఞాచక్రానికి వెళ్ళి ఇంకెదురు చూస్తున్నాడు పరబ్రహ్మ యొక్క అనుగ్రహం కోసం, అమృతం కోసం. తురియాతీత స్థితి వాడు పిశాచుడు.
అవును.
కాబట్టి బాలోన్మత్త పిశాచ వేష అంటే ఆర్థంలో మనం చూడాలి. కానీ లౌకికంగా మేము చెప్పేది బాలుడు పిశాచ. ఆయన చేసే చర్యలు కూడా అలాగే ఉంటాయి, కనబడి అలాగే కనబడుతూ ఉంటాడు, వచ్చే ఇబ్బంది అది.
మాయ.
అది మాయ మాయ చేస్తాడు.
ఒక మాయ అట్లా కమ్ముతుంది.
ఎందుకంటే దత్తస్వామి ఎప్పుడు దూరంగా ఉండాలని ప్రయత్నం చేస్తాడు, అందరికీ అందుబాటులో ఉండకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు, దూరంగా ఉండాలి.
మర్చిపో.
కానీ నేను వదలను అని గట్టిగా పట్టుకుంటే ఖచ్చితంగా వస్తాడు, డౌట్ లేదు.